హలో అందరికి. సో చూస్తున్నారు కదా, మంగళగిరి పట్టు శారీస్ డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ అయినాయి అనమాట. సో లాస్ట్ టైం అయితే చాలా మంది small border and Kanchi border అయితే చాలా రిక్వైర్మెంట్ అడిగినారండి. సో దీంట్లో మనకు వచ్చేసి ఆ, Kanchi border one two three four five saris restock అయినాయి. అండ్ స్మాల్ బార్డర్ కూడా మనకు వచ్చేసరికి త్రీ టు ఫోర్ కలర్స్ అయితే రీస్టాక్ అయినాయి అనమాట. సో మళ్ళీ ఇవన్నీ కూడా కొత్త ప్రింట్స్ తోని మళ్ళీ ఏదైతే మనకి లాస్ట్ టైం హిట్ అయిందో ఆ డిజైన్స్ కూడా రీస్టాక్ అయినాయి. సో ప్రతి ఒక్క శారీ చూపిస్తా. అండ్ శారీ చూపించే ముందు కూడా ఇవన్నీ కూడా ఫొటోస్ కూడా నేను రెడీగా తీసి పెట్టాను. ఎవరికైనా ఫొటోస్ కావాలి అన్నా, రీసేల్ చేయడానికైనా సరే, మీ పర్సనల్ పర్పస్ అయినా సరే, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే టెక్స్ట్ చేయండి, ఫొటోస్ అయితే ఫార్వర్డ్ చేస్తే. సో ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం ఇవన్నీ శారీస్ మీకు క్లియర్ గా ఓపెన్ చేసి చూపిస్తా, ఏ విధంగా వచ్చినాయి, కాంబినేషన్స్ కావచ్చు, పల్లూస్ కావచ్చు, బ్లౌజెస్ కావచ్చు, ఆల్ ఓవర్ శారీ డివిజన్ కావచ్చు, ఏ విధంగా ఉందో మీ అందరు కూడా చూపిస్తున్నాను అనమాట. సో చూడండి, ప్యూర్ మంగళగిరి పట్టు మీద మనకి ప్యూర్ డిజిటల్ ప్రింట్ అండి. మీకు లాస్ట్ టైం కూడా చెప్పినా కదా, మనకి డిజిటల్ ప్రింట్ లో వచ్చేసరికి రెండు రకాలు ఉంటదండి, పిగ్మెంట్ అండ్ రియాక్ట్ అన్నమాట. మనకి పిగ్మెంట్ వచ్చేసరికి లో క్వాలిటీ ఆఫ్ డిజిటల్ ప్రింట్, కానీ మనమైతే రియాక్ట్ తోని మనకి పర్ఫెక్ట్ అంటే ఒరిజినల్ డిజిటల్ ప్రింట్ అనేది మనం నేర్పించినాం అనమాట ఈ శారీస్ మీద ప్రింట్ అనేది. సో చూడండి, కలంకారీ డిజైన్ అనేది ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట. మంచి పికాక్స్ డిజైనర్ కంచి బార్డర్ లో వచ్చింది మనకి జకాట్ వీవింగ్ లో. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా అదే విధంగా ఉంటుంది డిజైన్. లైన్ బై లైన్ చూపిస్తాండి ప్రతి ఒక్క కలర్ అండ్ ప్రతి ఒక్క డిజైన్ కాంబినేషన్. ఒకసారి చూడండి, శారీ మనకి బార్డర్ కూడా చూడండి, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా బ్యూటిఫుల్ బుటాస్ తోనైతే మనకి డిజిటల్ ప్రింట్ లో వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటది. ఇది బ్లౌజ్ చూడండి, కంచి బార్డర్ లో కూడా ఈ డిజైన్ చాలా హిట్ అయిందండి మనకి లాస్ట్ టైం. నేను అందుకే మళ్ళీ కూడా కంచి బార్డర్ లో నేను ప్రింట్ అయితే ఏపిచ్చి తీసుకొచ్చిన మొత్తం కూడా. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి కదా డిజైన్స్ అయితే. అసలు లాస్ట్ టైం అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, అంటే చాలా మంది అడుగుతున్నారనే నేను ప్రింట్ వేయించిన. సో రెస్పాన్స్ అయితే నాకు చాలా చాలా బాగా వచ్చింది. చాలా మంది కూడా బల్క్ లో కూడా పర్చేస్ చేశారు. ఎందుకంటే మనకి బల్క్ లో పర్చేస్ చేసే వాళ్ళకి అసలు మీరు నమ్మరండి, ఎందుకంటే బల్క్ లో తీసుకునే వాళ్ళకి ప్రైస్ అనేది అలాగుంటుంది. అండ్ సింగిల్ ప్రైజెస్ కూడా మనం నేను క్లియర్ గా చెప్పేస్తున్నా. ఇవన్నీ శారీస్ కాస్ట్ వచ్చేసరికి three thousand seven hundred rupees only అండి. మనకి మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్ మీద ప్యూర్ డిజిటల్ ప్రింట్ అండి. నేను చెప్తున్నా, నా దగ్గర ఎగ్జాంపుల్ డిజిటల్ ప్రింట్ ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువ సరే ప్యూర్ క్వాలిటీతోని ప్యూర్ డిజిటల్ ప్రింట్ తోనైతే మనం తీసుకొచ్చినాం. సో చూడండి మనకి శారీ ఏ విధంగా ఉంది చూడండి, పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి, అసలు చాలా బాగుంటాయండి శారీస్ మాత్రం. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లేన్ వచ్చేసిందండి. చూడండి ఈ శారీకి మంచి లావెండర్ కలర్ అండి, మనకి మంచి లావెండర్ కలర్ కి బ్యూటిఫుల్ ఫ్లోరల్ డిజైన్ తోనైతే మనకు వచ్చేసింది. సో శారీ, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, బ్యూటిఫుల్ బుటాస్ అన్నమాట మనకి.
వావ్, కంచి బార్డర్ లో ఈ యొక్క కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. సో లాస్ట్ టైం ఎవరెవరైతే అడిగినారో చాలా సార్లు రీస్టాక్ అవుతుందా, ఎప్పుడు రీస్టాక్ అవుతుంది, ఎప్పుడు రీస్టాక్ అవుతుంది, వాళ్ళందరికీ కూడా చెప్తున్నా ఏంటంటే రీస్టాక్ అయినాయి కాబట్టి బుక్ చేసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఇమీడియట్ గా బుక్ చేసుకోండి. సో మనకి లాస్ట్ టైం వచ్చిన ఇక్కత్ బార్డర్ లో అండి. సో చూడండి, సేమ్ టూ సారీస్ అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. ఇదొక డిజైన్ మనకి అండ్ ఇంకొకటి. సో ఈ రెండు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి కావాలన్నా ఇక్కత్ బార్డర్ లో మనకి కంచి బార్డర్ లో వస్తుంది అనమాట శారీ. ఈ టూ శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మరొక కంచి బార్డర్ లో మనకి చూడొచ్చు, ప్రింట్ కూడా ఎంత యూనిక్ గా ఉన్నాయి చూడండి డిజైన్స్. మనకి ఏంటంటే డిజిటల్ ప్రింట్ లో కొన్ని వేల డిజైన్స్ ఉంటాయి, కానీ దాంట్లో ఏంటంటే మోస్ట్లీ వాంటెడ్ డిజైన్స్ ఏవైతే ఉంటాయో అవే మనమైతే మన Parnika collections లో ప్రజెంట్ అవైలబుల్ గా మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నమాట. సో చూడండి శారీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా శారీ కూడా. మీకు చూపిస్తా చూడండి లైన్ లో ఇంకొక బార్డర్ మనకి బార్డర్ వచ్చేసి ఇది డిఫరెంట్ బార్డర్ అండి, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది బార్డర్ కూడా. డిజైన్స్ కూడా చూడండి, మంచి beautiful birds all over sari మొత్తం కూడా. పళ్ళు చూడండి, లవ్ బర్డ్స్ నేను చెప్తుంటాను కదా మనకి జకాట్ వీవింగ్.